హాయ్ అండి, welcome to Eshuscookhouse. Issues cook హౌస్లో ఈరోజు మనము తందూరి ఫిష్ చేసుకుందామండి. యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా ఈ తందూరి ఫిష్ ఎలా చేసుకోవాలో చూసుకుందామా మరి. ఇది మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఈ recipe కోసం ముందుగా పెరుగు తీసుకోవాలి. దాంట్లోకి శనగపిండి వేసుకోవాలి, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కాశ్మీరీ కారపొడి మరియు నార్మల్ కారపొడి వేసుకోవాలి, మిరియాల పొడి, తందూరి మసాలా, అలాగే గరం మసాలా వేసుకోవాలి, నిమ్మరసం వేసుకోవాలి. నేను మంచి కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. నూనె వేసుకోవాలి. మిశ్రమం అంతా కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకున్న తర్వాత నాకు కొద్దిగా ఉప్పు కారం తగ్గినట్టు అనిపించిందండి, అందుకే ఉప్పు మరియు మిరియాల పొడి వేసుకున్నాను. కరివేపాకు పొడి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకొని ఈ మసాలా మిశ్రమం అంతా కూడా శుభ్రం చేసుకున్న చేప ముక్కలకి పట్టించాలి. నేను కొరమీను చేప ముక్కల్ని యూస్ చేస్తున్నానండి, మీరు ఏ చేపనైనా యూస్ చేయొచ్చు. ఈ మసాలా మిశ్రమం అంతా కూడా చేప ముక్కలకి మంచిగా పట్టించాలి. ఇలా చూపిస్తున్న విధంగా వీటిని మంచిగా కలుపుకొని ఒక 15-20 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇక అంతే అండి. ఇలా వీటిని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ మంచిగా ఉడికేంత వరకు, పైనంతా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్ పైన వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. ఇంకా కొద్దిగా క్రిస్పీ అయ్యేంత వరకు తిప్పుతూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పటి వరకు చాలామందిని మీరు ఎంకరేజ్ చేస్తూ వచ్చారు. నన్ను కూడా మీ ఫీడ్బ్యాక్తో, మీ లైక్స్తో, మీ షేర్స్తో, మీ సబ్స్క్రిప్షన్స్తో ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కొన్ని సెకండ్ల పాటు ఇలా డైరెక్ట్ ఫ్లేమ్ పైన కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching Eshuscookhouse. Bye.